ఉత్తర తెలంగాణ జిల్లాలకు వరప్రదాయని అయిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు జలకళ సంతరించుకుంది. ఎగువ మహారాష్ట్ర ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు అయితే నీటి సవ్వడి మాత్రం మోగిందని చెప్పొచ్చు. గడిచిన 2 రోజులుగా మహారాష్ట్ర ప్రాంతంతో పాటు తెలంగాణలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రాజెక్టులో జలకళ మాత్రం సంతరించుకుంది. గోదావరి జల సవ్వడి ఈరోజు నిజాం సాగర్ ప్రాజెక్టుకు చేరుకోవడంతో ప్రాజెక్టు అందాలు తిరికించేందుకు పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాకుతో పాటు 3-4 జిల్లాలకు వరప్రధాన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీటి కళతో సంతరించుకుంది. ఎందుకంటే సుమారు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ఇప్పటికే 80 టీఎంసీల వరకు నీరు చేరింది. ఇప్పటికే 1,51,000 క్యూసెక్ల నీరు వరద నీరు వస్తుండడంతో ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే ఆస్కారం సైతం ఉంది. ఎందుకంటే మరో 1-2 రోజుల్లో ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే ఆస్కారం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదే ఇన్ఫ్లో మాత్రం మనకు కొనసాగితే పూర్తి స్థాయి నీటి మట్టానికి దగ్గరలోనే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే గంట గంటకు పెరుగుతున్న నీటి మట్టంతో ప్రాజెక్టులో ఉన్న ఏదైతే నీటి జల సవ్వడి మాత్రం ఇటు సందడి చేస్తున్న దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఒక్కసారిగా ఎగువ ప్రాంతంలోని మహారాష్ట్రలోని విష్ణుపురి ప్రాజెక్టులతో పాటు మహారాష్ట్రలోని భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ మహారాష్ట్రలోని విష్ణుపురి ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు ఎత్తివేయడంతో పెద్ద ఎత్తున ఇక్కడ సుమారు 1,51,000 క్యూసెక్ల నీరు సైతం వచ్చి చేరుతుండడంతో ఇక్కడ ప్రాజెక్టు మరికొన్ని గంటలు కావచ్చు, అయితే సాయంత్రం వరకు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే ఆస్కారం ఉందని చెప్పేసి ప్రాజెక్టు అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా నిజామాబాద్ ఉత్తర తెలంగాణ జిల్లాకు వరప్రదాయన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే సమయం మాత్రం దగ్గర అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మహారాష్ట్ర పాటు 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు తోడయ్యాయి. తోడైన నేపథ్యంలో ఇప్పటికే ప్రాజెక్టు గోదావరి జల సవ్వడి ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు క్రమక్రమంగా తాకుతున్న దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో అటు ఆయకట్టు రైతులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 4 జిల్లాలకు వరప్రధాన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు జలకళ సంతరించుకోవడంతో ఆయకట్టు రైతులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఇటు 18 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీటి మట్టానికి క్రమక్రమంగా పెరుగుతుండడంతో ఆయకట్టు 4 జిల్లాలోని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్తో పాటు జగిత్యాల్, అదేవిధంగా నిర్మల్, కరీంనగర్, నల్గొండ, వరంగల్ జిల్లాలలో రైతులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రకంగా జిల్లాకు వరప్రధాన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు క్రమక్రమంగా నీటి మట్టానికి చేరుకోవడంతో ఆయకట్టు రైతులు సైతం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి కెమెరామన్ ఉదయ్తో ధనంజయ్, BHARATHI digital news, Nizamabad.